Suvarna media ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అధిక మాసం రావడం వల్ల సుబ్రహ్మణ్య షష్ఠి రేప ఎల్లుండా అనే సంకోచం చాలా మందికి ఉంది కాబట్టి దాని గురించి, అదేవిధంగా పండగ గురించి సంక్షిప్తంగా సవివరంగా వివరాలైతే మనకి వివరాలు తెలపడానికి స్వామివారు ఉన్నారు. నమస్తే స్వామి.
నమస్కారం. లోకాచార్యాయ గురవే విష్ణుపాదస్య సుగుణవే సంసారభోగి సందష్ట జీవజీవాతవే నమః. నేడు కలిగిన సందేహానికి మార్గశిర శుద్ధ షష్ఠీ తిథి నాడు సుబ్రహ్మణ్య షష్ఠిగా, కంద షష్ఠిగా పిలువబడేటువంటి షష్ఠిని జరుపుకోవడం జరుగుతుంది. ఇది డిసెంబర్ మాసంలో 17వ తేదీ సాయంత్రం 5:30 నుండి 18 ఉదయం మధ్యాహ్నం 3 గంటల 33 నిమిషాల వరకు షష్ఠీ తిథి, అంటే శుక్లపక్షము షష్ఠీ తిథి ఉండడం మూలన ఏదైతే సూర్యోదయాత్ షష్ఠీ తిథి ఉంటుందో ఆ తేదీని మనం సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకోవడం జరుగుతుంది. అందువలన డిసెంబర్ 18వ తేదీని స్కంద షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఎవరైతే గర్భం దాల్చి ఉంటారో వారందరూ కూడా కుమార సంభవాన్ని, అదేవిధంగా కుజదోషాల వల్ల వివాహం ఆలస్యం అవ్వడం కానీ, లేకుంటే సర్పదోషాలు, కుజదోషాల వలన సంతానలేమి కానీ ఇటువంటివన్నీ కూడా ఉన్నవారు ఈ స్కందషష్ఠి రోజున స్వామివారికి విశేషంగా అభిషేకాలు చేయడం. స్కంద షష్ఠి అని అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆవిర్భావ కథని చదవడం ద్వారా వారు ఆ దోషాల నుండి అంతా కూడా నివృత్తి పొంది అభయహస్తంతో వజ్రాయుధంతో, అంటే అమ్మవారు ఇచ్చినటువంటి శక్తి అనేటువంటి ఆయుధాన్ని ధరించి కటిపై తన యొక్క హస్తాన్ని ఉంచి మన అందరికీ అభయాన్ని ఇచ్చేటువంటి సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ కుజదోషాల నుండి బయటపడగలము. ఈ యొక్క కుజదోషాల నుండి బయటపడడానికి కోసంగా మనం ఈ డిసెంబర్ 18వ తేదీన స్కందషష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు, పూజలు జరుపుకున్నట్లయితే అన్ని దోషాలు కూడా తొలగుతాయి.
చూశారు కదా, సుబ్రహ్మణ్య షష్టి డిసెంబర్ 17వ తారీఖున సూర్యోదయం అయిన తరువాత వస్తుంది కాబట్టి, అదేవిధంగా ఆ ముహూర్తం పక్క రోజు కూడా కొనసాగుతుంది కాబట్టి సూర్యోదయం తర్వాత వచ్చే ముహూర్తం ఏదైతే ఉంటుందో దాన్ని పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఈ షష్ఠి ఏదైతే ఉందో దాని వివరాలు, విశిష్టతలన్నీ స్వామివారు తెలియజేశారు కాబట్టి డిసెంబర్ 18వ తారీఖున ఈ పండుగనైతే జరుపుకుంటూ ఉంటారు. చూశారు కదా, ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరొక ప్రత్యేకమైన కార్యక్రమంలో అయితే కలుసుకుందాం. అంతవరకు సెలవు. కెమెరామెన్ రియాజ్తో దినేష్.